సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా రంజాన్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. సిద్దిపేటలోని ఈద్గా వద్ద జరిగిన రంజాన్ వేడుకల్లో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ముస్లిం సోదరులతో అలయ్ బలయ్ తీసుకొని రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా పేదరికం ప్రాతిపదికన అన్ని వర్గాల అభ్యున్నతికి ప్రభుత్వాలు కృషి చేయాలని అన్నారు. మతాలకు అతీతంగా ఒకరి సాంప్రదాయాల్ని మరొకరు గౌరవిస్తూ సఖ్యతతో మెలగాలన్నారు మాజీ మంత్రి హరీష్ రావు.
سمع الله لمن حمده. الله أكبر. عليك يا نور من نور الله، الصلاة والسلام عليك يا زينة عرش، عليك يا خير خلق الله، وعلى آلك وأصحابك يا سيدي يا رسول الله. يا مولانا محمد بارك وسلم، صلوا عليه صلاة وسلام عليك. سبحان ربك رب العزة.
రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా గత 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో మైనార్టీల అభ్యున్నతి కోసం, హిందువుల అభ్యున్నతికి ఏ రకంగా అయితే పాటుపడ్డారో మైనార్టీల అభ్యున్నతి కోసం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్లు కృషి చేసింది. ఈరోజు ఈ రంజాన్ పండగ మరి అందరూ కూడా హిందూ ముస్లింలు అనే భేదాభిప్రాయం లేకుండా హిందూ సోదరులందరూ కూడా వచ్చి అలై బలై చేసుకొని ఈనాటి రంజాన్ శుభాకాంక్షలు వారందరికీ తెలియజేయడం జరుగుతా ఉంది. అంటే ఇలా ఎన్నో ఏళ్లుగా మన రాష్ట్రం కానీ మన దేశం కానీ మతాలకు అతీతంగా సోదర భావంతో ఒకరి పండుగల్ని ఒకరు, ఒకరి సంప్రదాయాల్ని మరొకరు గౌరవిస్తూ ఎంతో సఖ్యతతో